అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక గవరపాలెంలో శ్రీ గంగపరదేశమ్మ ఆశ్రమం వద్ద ఉత్సవ కమిటీ అధ్యక్షులు గురు భవానీలు kandregula Sriram, Maddala Srinu Bhavani భక్తుల ఆధ్వర్యంలో శ్రీ కనకదుర్గ అమ్మవారి చండీయాగ మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. దీనిలో భాగంగా ఆశ్రమం వద్ద కలస జ్యోతి ప్రదర్శన, అమ్మవారి ఘటాల ఊరేగింపు కార్యక్రమాన్ని కన్నుల పండుగగా నిర్వహించారు. పెద్ద సంఖ్యలో భక్తులు కలశ జ్యోతి మహోత్సవంలో పాల్గొని అమ్మవారి ఘటాల ఊరేగింపులో భాగస్వాములయ్యారు. ఈ సందర్భంగా ఉత్సవ కమిటీ అధ్యక్షుడు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సంఘ సేవకుడు, దుర్గామాత ఆరాధకుడు, ఎస్డి గ్రూప్ అధినేత kandregula Sriram మాట్లాడుతూ లోక కళ్యాణార్థం ప్రజలంతా సుఖశాంతులతో ఉండాలని అనకాపల్లి గవరపాలెం గంగిరేవి చెట్టు వద్ద శ్రీ గంగపరదేశమ్మ భవానీ భక్తుల ఆశ్రమం వారి ఆధ్వర్యంలో చండీయాగ మహోత్సవాలు అత్యంత ఘనంగా జరుగుతున్నాయన్నారు. అలాగే చండీయాగ విశిష్టతను వివరించారు. అదేవిధంగా అక్కడ దుర్గతులన్నీ పోయి సద్గతులు కలుగుతాయని తెలిపారు. చండీయాగం వల్ల సర్వ శుభాలు కలుగుతాయని పేర్కొన్నారు. అదేవిధంగా జ్యోతి స్వరూపంలో ఆ పరదేవుని ఆ పరదేవతను అర్చించి ఆరాధిస్తే సకల శుభాలు కలుగుతాయని, మనకున్న దారిద్ర్య దుఃఖాలన్నీ నివారించబడతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు K Subbu, K Venkata, B Vara, V Mahesh, M Gopi, B Adi, M Subbu, P Yugandhar, K Samba, B Gangadhar, D Kumar, K Shankarrao, Shri Ganga Paradesamma ఆశ్రమం భక్తులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
జై భవానీ, జై జై భవానీ. రెండు వేల ఇరవై మూడు చండీయాగ మహోత్సవాల భాగంగా ఈ సంవత్సరం అత్యంత వైభవంగా శ్రీ గంగపరదేశం భవానీ భక్తుల ఆధ్- ఆధ్వర్యంలో మా గురుభవాని మద్దాల శ్రీని గారు, అలాగే నేను ఈ యొక్క సంవత్సరం అంగరంగ వైభవంగా చండీ చండీ మహోత్సవాలను శ్రీ గంగపరదేశమ్మ భవానీ భక్తుల ఆశ్రమం వద్ద నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈరోజు మరి కలస జ్యోతి ప్రదర్శన, ఘటాల ఊరేగింపు, అలాగే శూలాల ప్రదర్శన కూడా ఈరోజు ఎంతో పెద్ద ఎత్తున ఇక్కడ మే మేమందరం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మరి భవానీలు, భక్తులు చాలా మంది స్వచ్ఛందంగా వచ్చి ఈ యొక్క ఉత్సవంలో పాల్గొని మా అందరికీ కూడా చాలా ఆనందాన్ని కలిగి కలిగించారు. వాళ్ళందరికీ కూడా మా యొక్క పీఠం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే రేపు ఎల్లుండు నాలుగో తారీఖు వరకు కూడా రకరకాల ఉత్సవాలు అవి జరుగుతున్నాయి. రేపేమో దీపారాధన, ఎల్లుండు మరి ఉ- ఉయ్యాల సేవ, అవతల రోజు భారీ అగ్నిగుండం, అలాగే తోడపత్తి సేవలు, ఇలాగా భారీగా ఈ సంవత్సరం ఉత్సవాలు నిర్వహిస్తున్నాం. ఈ మాకు ఎంతో సహకరిస్తున్నటువంటి మా గురుభవాని మద్దా శ్రీ గారికి మేము అందరం కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై భవానీ, జై జై భవానీ.